జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనాలు తెలుసుకుందాం. ఫస్ట్ గానుగాపురంలోని నిరుగ్న పాదుకల మట్టము మరియు శ్రీ సంగమం దగ్గర ఉన్న నిరుగ్న పాదుకలు మరియు కాళేశ్వరము. శ్రీ శంకర్ మహారాజ పుణ్య జ్ఞానేశ్వర్ మహారాజ్,
తెచ్చిపెట్టిందంట.
జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది మరియు విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడు మరియు శ్రీ అక్కల్కోటి మహారాజుది ఈరోజు పుణ్యదిని సందర్భంగా ఈరోజు సమాధి మందిరం, వటవృక్ష మందిరము మరియు అక్కడున్న గుళ్ళు
తెచ్చుకో చెప్పులు. మామ ఎవరు వస్తాయి? తాతమ్మ వాళ్ళు ఇక్కడికి రారు, ఇక్కడికి రారు.
మరియు అయోధ్యలోని హనుమంతుడి గుడి,
సుధాకర్ తాత వస్తాడు, రాదు తాతమ్మ వాళ్ళు రారు.
వేగవీర భిక్షాలింగము కరవీరపురము, శ్రీకృష్ణ స్వామి కరవీరపురము,
రారే నీ అమ్మ పల్ల పల్ల బిట్ట. మనమే పోతున్నా, నేనే వస్తా తాతమ్మ ఇంటికి, నేనే వస్తా. ఇప్పుడు రాను, ఇప్పుడు రాను నేను ఇప్పుడు రాను.
అల్వేలు మంగమ్మ గారు మరియు జై సాయి మాస్టర్ ఒంగోలులో,
పోయిద్దాంపా, చెప్పులు వేసుకో మరి, చెప్పులు వేసుకో, మన ఇద్దరం పోయిద్దాంపా. వేసుకో చెప్పులు వేసుకో, పోదాంపా పోదాంపా.
జై గిరినాథ్ మఠం దత్తస్వామి యొక్క నిజపాతుకలు,
ఎత్తుకోను, నడుస్తా. ఎత్తుకో, వేసుకో, వేసుకో, పోదాం.
రంగ్ది అవధూత నరేశ్వర్, సతీ అనసూయామాత మహారాష్ట్ర, షిరిడి శ్రీ సాయిబాబా మందిరము, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్ మరియు కరవీరపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, గోపాల్ బాబా పిఠాపురము, పోలయ్య తాత ఆంధ్రప్రదేశ్,
సరే విజయ్, నేనే పోతున్నారా? నువ్వు అక్కడ ఆయన నువ్వు మిల్లు పోయి కనుక్కో, నువ్వు పోకు
మహు రేణుకామాత అమ్మవారు, పుండేస్వామి అరుణాచల్ ప్రదేశ్,
పా. నువ్వు ఉండలే విజయ్, నేను వచ్చిందా?
ఉజ్జయినిలో ఏకవీర దత్తాత్రేయ స్వామివారు మరియు గరుడేశ్వర్లోని శ్రీ వాసుదేవానంద స్వామి రాఘవేంద్ర స్వామి మంత్రాలయము, ఔదంబర్లో విమలా పాదుకలు మరియు నర్సాపురంలో పాకలపాటి గురువు గారు. జై గురుదేవ దత్త.